Hello, welcome back to our channel. Ration card కోసం అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చామన్నమాట. మనకి ప్రీవియస్ కన్నా చాలా మంది చెప్తూ వచ్చారు అండ్ అండ్ చాలా న్యూస్ లో కూడా వచ్చింది. ఏంటంటే డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది లోపు మనం రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవాలి. ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవో అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పిల్లల ఎడిషన్స్ కావచ్చు, లేకపోతే స్ప్లిట్టింగ్స్ కావచ్చు, ఏవైనా సరే డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది లోపు అని చెప్పేసి అన్నారు. కానీ ప్రెసెంట్ అయితే సచివాలయంలో అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి. సో ఎందుకనంటే కేబినెట్ మీటింగ్ లో ఇంకా ఏం డిస్కషన్ రాలేదు. మనకి ఏంటంటే బయట ప్రైవేట్ గా వచ్చిన ఇన్ఫర్మేషనే డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది లోపు రేషన్ కార్డ్స్ అనేవి అప్లై చేసుకోండి అని. సో సచివాలయంకి అయితే మీరు వెళ్ళే పని లేదు, ఎందుకంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అందుకనే నెక్స్ట్ వచ్చేసి మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. కేబినెట్ మీటింగ్ లో అయితే డేట్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవాలి అండ్ ఎడిషన్ దేనికి ఏ అప్లికేషన్స్ ఏమేమి ఉండాలి అనేది రేపైతే అప్డేట్స్ మొత్తం వస్తాయన్నమాట. సో వచ్చిన తర్వాత రేపు క్యాబినెట్ మీటింగ్ లో నేను మళ్ళీ మీకు ఎప్పటి నుంచి రేషన్ కార్డ్ స్టార్ట్ అవుద్ది అన్నది నేనైతే మీకు వీడియో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు రేషన్ కార్డ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదా. సో రేషన్ కార్డ్స్ ఎవరెవరికి అంటే కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి న్యూలీ న్యూగా మ్యారేడ్ అవుతుంది కదా, సో వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ spliting అవుతారు కదా, టూ ఫ్యామిలీస్ గా డివైడ్ అవ్వచ్చు అనమాట. సో అదొక ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు పుడతారు కదా, పిల్లల్ని ఎడిషన్ చేయడం అదొకటి. సో ఇలా మాట స్ప్లిట్ ఎడిషన్ అండ్ కొత్త కార్డ్స్ కి ఎవరికి అసలు ఇప్పుడు దాకా కార్డు లేకపోతే అప్లై చేసుకోవాలి. కొత్త కార్డు కావాలంటే మరి ఏమి ఉండాలి అంటే కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలి. అండ్ సింగిల్ పర్సన్ కావాలంటే రేషన్ కార్డు ఇంకా సమ్ అదర్ పాన్ కార్డ్ కూడా చేయించుకోండి సింగిల్ పర్సన్స్ కి అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే పెళ్ళైన వాళ్ళకి కార్డు కావాలంటే marriage certificate compulsory and Aadhaar card. And ఎవరి కార్డుల నుంచి మీరు సెపరేట్ అయ్యి స్ప్లిట్ అవుతున్నారు వాళ్ళు ఆధార్ కార్డ్స్, వాళ్ళు రేషన్ కార్డు. పిల్లల్ని ఎడిషన్ చేయాలంటే పిల్లల బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ, వాళ్ళ ఆధార్ కార్డ్ కంపల్సరీ అండ్ తల్లిదండ్రుల ఆధార్ కార్డు కంపల్సరీ అన్నమాట. సో ఇవి మాట ప్రూఫ్స్. సో ఇంకా ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుద్ది అనేది నేను కమింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఎటువంటి రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వలేదు. అనవసరంగా సచివాలయంకి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవద్దు. సో మీరు ఈ లోపు మీరు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి, ఓకేనా. Thanks for watching friends. ఇంకా గవర్నమెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడే మీకు నేను అన్ని జెన్యూన్ గా షేర్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటున్నా. Okay, bye.